చూడండి, షుగర్ కొరకు కొన్ని ట్యాబ్లెట్లు, బీపీ కంట్రోల్లో ఉండడం కొన్ని ట్యాబ్లెట్, ఈ కీళ్ళ నొప్పులకి కొన్ని ట్యాబ్లెట్, నొప్పులకి కొన్ని ట్యాబ్లెట్, ఇంకేమో మీకు కలిగిన కొన్ని సమస్యలు కొన్ని ట్యాబ్లెట్. ఇవన్నీ వేసుకునేసరికి వీటి యొక్క పవర్ తట్టుకోలేక బాడీ అంతా కూడా వేడి చేసేసి రకరకాల సైడ్ ఎఫెక్ట్లన్నీ నీలో కనబడుతూ ముడతల ముఖము కానీ పోడు బారిపోవడం కానీ ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. ప్రతిరోజు ఇవి మింగాల్సిందే. ఇది ఆరోగ్య విషయంలో శ్రమ పడుతున్నట్టు కాదా అని నేను అడుగుతున్నాను. 2వ తారీఖు 3వ తారీఖు వచ్చేలోగా మెసేజ్లు వచ్చేస్తాయి, ఈఎంఐ కట్టాల్సిందే. వచ్చే జీతమేమో 5వ తారీఖు 6వ తారీఖు, అది ఎలా కట్టాలి? అప్పులు, ఇంకో పక్కన స్కూల్ ఫీజులు, ఇంకొక పక్కన మరి మెయింటెనెన్స్, ఫోన్ బిల్లు, పెట్రోల్, అద్దె కట్టుకోవాలి, ఇవన్నీ కూడా. ఇదంతా ఏమిటి? ఆర్థిక పరమైన శ్రమ కాదా అని నేను అడుగుతున్నాను. ఆ పడుతున్న శ్రమ నీ పాపమును బట్ట దేవుని బట్ట ఒక